వీరా గారు స్టోర్ డీలర్ ఎంగిలిబండ వారు 5,000 రూపాయలు. కొంగాని లక్ష్మణ గారు గుత్తివారు 5,000 రూపాయలు. మనోహర్ గారు రావులుడికి వారు 5,000 రూపాయలు. వెంకట్రామరెడ్డి గారు భీమునిపల్లి వారు 5,000 రూపాయలు. రంగస్వామి గారు స్టోర్ డీలర్ బాచుపల్లి వారు 5,000 రూపాయలు. గజ్జల గంగన్న గారు తాడిపత్రి పశు పోషకులు 5,000 రూపాయలు. మైలా తిరుపతయ్య గారు మామిళ్ళపల్లి వారు 5,000 రూపాయలు. సింగర రామాంజనేయులు గారు మామిళ్ళపల్లి వారు 5,000 రూపాయలు. చాకలి రంగడు కుమారుడు రంగస్వామి గారు పిఆర్పల్లి వారు 5,000 రూపాయలు. నంది విజయ్ కుమార్ గారు బస్నేపల్లి వారు 5,000 రూపాయలు. జి నారాయణ స్వామి గారు రియల్ ఎస్టేట్ గుత్తివారు 5,000 రూపాయలు. సుద్దల రామచంద్ర గారు కేవు బిచర్ల వారు 5,000 రూపాయలు. సి బాబు గారు బందార్లపల్లి వారు 5,000 రూపాయలు. ధనయ్య గారు బందార్లపల్లి వారు 5,000 రూపాయలు. సింగర రామాంజీ గారు కొత్తపల్లి వారు 5,000 రూపాయలు. గొడ్డుమూరి నాగరాజు గారు బందార్లపల్లి మాజీ సర్పంచ్ గారు 5,000 రూపాయలు. నీలకంఠ గారు రాయలచేరు వారు 5,000 రూపాయలు. భరత్ కుమార్ గారు సర్పంచ్ ఎంగన్నపల్లి వారు 5,000 రూపాయలు. ఐనూరి శివకృష్ణారెడ్డి గారు పెద్దముడియం పశు ప్రదర్శన కమిటీ నిర్వాహకులు తాడిపత్రి వారు 5,000 రూపాయలు. కాట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి గారు ఏటూరు వారు పశు పోషకులు 5,000 రూపాయలు. కె రామాంజనేయులు అండ్ బ్రదర్స్ గార్లదిన్నె వారు 5,000 రూపాయలు. రేణమడుగు బెస్త శ్రీరాములు గారు పశు పోషకులు వరదాయపల్లి వారు 5,000 రూపాయలు. విరి తిరుపాల్ గారు భోగాలకట్ట వారు 5,000 రూపాయలు. బి గంగాధర్ గారు తిమ్మాపురం వారు 5,000 రూపాయలు. లక్ష్మీ కాంతానాయుడు గారు మణికంఠ సీడ్ అండ్ పెస్టిసైడ్ గుత్తివారు 5,000 రూపాయలు. అలాగే పెద్దవడుగూరు ఎస్ఐ రవికుమార్ గారు 5,000 రూపాయలు. దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా ఎడమవైపు, కుడివైపు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో తిమ్మయ్య గారు, ఓపులదేవరపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఎడం వైపు ఉన్నటువంటి గిత్త విఘ్నేశ్వర గత సంవత్సరం ఇదే కోర్టు ప్రాంగణంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత యజమాని మరియు సారథ్యం కూడా లెజెండ్ గౌడ్ సారథ్యంలో గత సంవత్సరం మొదటి బహుమతి సాధించడం జరిగింది. మరి రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహా. 16వ జత వారు బయలుదేరి రావాలా? సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ బుల్స్ నాగయ్య గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 17వ జత వారు సిద్ధంగా ఉండాలా? మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లెటిపల్లి, తిమ్మయ్య గారు ఓబుల్దేవరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క జత, సూరి, ఒక్క జత. అలా దయచేసి సహకరించాలా సారథులు? సరే. ఆహాహా. రానన్న 16వ జత వారు బయలుదేరి రావాలా? 17వ జత వారు సిద్ధంగా ఉండాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ప్రియతం రెడ్డి గారు పుల్లెటిపల్లి, తిమ్మయ్య గారు ఓబుల్దేవరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బిపిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. ఎడమవైపు విఘ్నేశ్వర, కుడివైపు తిమ్మయ్య గారు, ఓబుల్దేవరపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత వారు బయలుదేరాలి, 17వ జత వారు సిద్ధంగా ఉండాలి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లెట్టుపల్లి, తిమ్మయ్య గారు ఓపులదేవరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. అబ్బో శివయ్య. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లెట్టుపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా ఎడమవైపు, కుడివైపు తిమ్మయ్య గారు ఓపులదేవరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! రణల 16వ జత వారు బయలుదేరావాలా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బచ్చల భాస్కర్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్, ప్రియతం రెడ్డి గారు పుల్లెట్టుపల్లి, తిమ్మయ్య గారు ఓపులదేవరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. సమయం మీకు 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎడం వైపు ఉన్నటువంటి గిత్త విఘ్నేశ్వర. ఆహాహాహా. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. రన్నన 16వ జత వారు బయలుదేరి రావాలా, 17వ జత వారు సిద్ధంగా ఉండాలా. సమయం 2 నిమిషాలు.